మార్కెట్లోకి ఒక కొత్త ట్రెండ్ వచ్చింది భయ్య. మూవీ రిలీజ్ అయ్యాక ఎవడన్నా కాపీ చేస్తే దాని కాపీ ఇన్స్పిరేషన్ ఉంటుంది. రిలీజ్ అవ్వక ముందే దాన్ని చేస్తే అసలు ఏం జరిగిందంటే, ఈ రోజే కానిస్టేబుల్ కనకం గ్లింప్స్ మనకు బయటకు వచ్చింది. ఇది ఈటీవీ విన్ లో మనకు వెబ్ సిరీస్ గా రాబోతుంది. ఆ ప్రెస్ మీట్ లో మనకి ఇంట్రెస్టింగ్ థింగ్ ఏం తెలిసింది ఏంటంటే, డైరెక్టర్ వచ్చి ఇంకొక ప్లాట్ఫామ్ కి ఇదే స్టోరీని మొత్తం చెప్పి స్క్రీన్ ప్లే వర్షన్ ని, తన రైటింగ్ వర్షన్ ని వాళ్ళకి మెయిల్ చేసి ఒక ఎయిట్ మంత్స్ దాని మీద వర్క్ చేశాడంట. ఎయిట్ మంత్స్ వర్క్ చేశాక ఇది వర్కౌట్ అవ్వదని చెప్పేశారంట. సరేలే అని తను ఆ ఐడియాని ఈటీవీ విన్ వాళ్ళకి పిచ్చింగ్ చేస్తే ఈటీవీ విన్ వాళ్ళు చాలా ప్రెస్టీజియస్ గా దాన్ని తీసుకొని దాని మీద వర్క్ చేసి మొత్తానికి ఆల్మోస్ట్ రిలీజ్ చేద్దాం అనుకునే టైంలో మొన్న ఒక వెబ్ సిరీస్ ట్రైలర్ వచ్చింది. ప్రెస్ మీట్ లో దాన్ని విరాటపాలెంతో కంపేర్ చేస్తున్నారు. సో విరాటపాలెం టీజర్ ఏదైతే ఉందో జీ ఫైవ్ లో రాబోతుంది. దానికి దీనికి సిమిలారిటీస్ ఉన్నాయని చాలా మందికి అనిపించిందంట. అది చాలా మంది డైరెక్టర్ కూడా పంపించేసరికి తనే షాక్ లో ఉండిపోయాడంట. ఇదేంటి, ఇది నా స్టోరీయే కదా, ఇది నాకు కనీసం తెలియదు కూడా తెలియదు, వీళ్ళు ఎలా తీశారు, నన్ను అడగను కూడా అడగలేదని వాళ్ళకి రీచ్ అవుట్ అయితే ఆ ఓటీటీ వాళ్ళు కనీసం రెస్పాన్స్ ఇవ్వలేదంట. As of now E T V Win వాళ్ళు ఆ ఓటీటీ మీద కేసు వేసారంట. అది కోర్టులో నడుస్తోంది. కేసు వేసింది మాత్రం జీ ఫైవ్ వాళ్ళ మీద. ఏదైతే స్టోరీ వాళ్ళు కాపీ కొట్టారు అంటున్నదే అది విరాటపాలెం అని కొత్తగా రాబోతున్న జీ ఫైవ్ సిరీస్ మీద అని మనకు తెలుస్తోంది ప్రెస్ మీట్ ద్వారా. ఈటీవీ విన్ వాళ్ళు ఒకటే మాట అంటున్నారు, అలాంటి ఒక ప్రెస్టీజియస్ ప్లాట్ఫామ్ లో జరిగే స్టోరీని వాళ్ళు ఎంత బహిరంగంగా కాపీ కొట్టి ఇలా తీస్తున్నారంటే ఎంతో మంది యంగ్ మేకర్స్ ఎన్నో చోట్ల అలా స్టోరీస్ చెప్పి వాళ్ళని రిజెక్ట్ చేసి వాళ్ళ స్టోరీస్ తీసి అక్కడ బయటకు చెప్పుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు. కాపీ కొట్టారా లేదా అన్నది మనకి తర్వాత సంగతి. కానీ ఒకవేళ నిజమైతే ఇది అబ్సల్యూట్లీ రాంగ్ బై. ఎందుకంటే నాకు తెలిసిన చాలా మంది మేకర్స్ కూడా ఉన్నారు, వాళ్ళు ఎంతో మందికి కష్టపడి వెళ్ళి స్టోరీ నరేట్ చేస్తారు. వాళ్ళేమో ఇప్పుడు కాదు అప్పుడు కాదని చెప్తారు. కానీ అదే ఐడియా మీద వాళ్ళు ఫైనలీ మూవీస్ తీశారు. వాళ్ళు ఎన్నో ఆశలతో ఎన్నో కోరికలతో అరే మేము తీద్దాము, మేము ఇలాంటి స్టార్తో తీద్దాము అని అనుకున్న స్టోరీ కాస్త అది ఎవడో వాళ్ళకి చెప్పకుండా వాళ్ళకి రైట్స్ ఇవ్వకుండా వాడంతకు వాడు తీసేసి వాడి క్రెడిట్ పొందితే, డైరెక్టర్ ఏమన్నా అంటే ఇది నేను టూ థౌజండ్ ట్వంటీలోనే రిజిస్టర్ చేసుకున్న స్టోరీ, రైటర్స్ అసోసియేషన్ లో కూడా రిజిస్టర్ చేసుకున్నాను, క్యారెక్టర్స్ తో సహా ఆ థీమ్ తో సహా మొత్తం కాపీ కొట్టారు. అదే చాలా బాధాకరం. ఏదైనా కొత్తగా వచ్చే ఐడియా కొత్తగానే ఉంటుంది. పొద్దున వాళ్ళది రిలీజ్ అయ్యాక మాది రిలీజ్ అయితే మేము వాళ్ళది ఏదో కాపీ కొట్టామని అనుకుంటారు. వాళ్ళ సైడ్ నుంచి ఏ రెస్పాన్స్ రాకపోయేసరికి మేము లీగల్ యాక్షన్ తీసుకుంటున్నాము, బాంబే హైకోర్టుకి రమ్మన్నా మేము అక్కడికి కూడా వెళ్తాము, ఎందుకంటే మేమైతే దీన్ని వదిలిపెట్టమంటున్నారు. అండ్ ఒకవేళ వీళ్ళు గెలిస్తే గనక ఇది చాలా మందికి రేపు ఒక గుణపాఠం నేర్పించబోతుంది అని అయితే ఖచ్చితంగా తెలుస్తుంది. సో చూద్దాము ఎవరు గెలుస్తారు, ఎవరు కరెక్ట్, ఎవరు రాంగ్ అన్నది. ఇలాంటి వాటి మీద మీ ఒపీనియన్ ఏంటి అన్నది కామెంట్ సెక్షన్ లో మెన్షన్ చేయండి. And do subscribe love.